రీల్స్ ప్రయాణం పెళ్లి అవ్వక ముందు స్టార్ట్ అయిందా, పెళ్లి అయ్యాక స్టార్ట్ అయిందా?
యాక్చువల్‌గా పెళ్ళికి ముందే స్టార్ట్ అయింది. టిక్ టాక్‌లో థర్టీ కే ఫాలోవర్స్ ఉన్నప్పుడు అది పోయింది. తర్వాత ఇన్‌స్టాలో ఫార్టీ కే ఫాలోవర్స్ పెరుగుతుంటే ఫిఫ్టీ కే దగ్గరలో ఉన్నప్పుడు హ్యాక్ అయిపోయింది. ఎవరో హ్యాక్ చేసేసారు.
అయ్యయ్యో, మీ మీద పగ పట్టేశారే, ఎందుకని ఎందుకని హ్యాక్ అయింది?
ఆ! నాకప్పుడు పెద్దగా తెలీదు దాని గురించి. ఎవరో హ్యాక్ చేసేసారు. దానికి మళ్ళీ ఎట్లా చేసుకోవాలో తెలీదు. మళ్ళీ తర్వాత పెళ్లి తర్వాత స్టార్ట్ చేశా.
ఓకే, సో మీ ఆయన కూడా బాగానే సపోర్ట్ చేస్తారు అనుకుంటా.
Full support.
Reels లో పర్ఫార్మెన్స్ పాపం నవ్వడం తప్పితే ఏం చేయరు పాపం, మీరు ఆయన డామినేట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది.
బలవంతంగా లాగుతా, నాకు రాదు నేను చెయ్యను అంటాడు. నేనే ఫోర్స్‌ఫుల్‌గా చెయ్యాలి, మనం ఇద్దరం చెయ్యాలని చెప్పి.
చెప్పి లాక్కొస్తుంటారు అనమాట.
ఆ!
ఎక్కడ మీరు ప్రాపర్?
మాది మా అత్తయ్య వాళ్ళది అమన్గల్, కల్వకుర్తి సైడ్. మా మమ్మీ వాళ్ళది మామ్నార్, పాలమూరు.
మహబూబ్ నగరా, పాలమూరా? ఓకే. సో లవ్ మ్యారేజే అరేంజ్డా?
Love cum arrange.
ఎలా ఎలా స్టార్ట్ అయింది జర్నీ?
యాక్చువల్‌గా మా పిన్ని పెళ్ళిలో అలా తెలుసు. మా పిన్ని వాళ్ళ రిలేషన్. ఆహ్, ఇంకా వాళ్ళకి గూడా మా ఆయనకి ఇష్టం ఉండి వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడి మాకు గూడా కొంచెం లవ్ అంటే అలా మాలా మాట్లాడుకున్నాం ఫస్టే. ఆహ్, లవ్ అని తెలీదు.
ఓకే,
అరేంజ్ అయిపోయింది. మా పేరెంట్స్‌కైతే తెలీదు. వాళ్ళ పేరెంట్స్‌కైతే తెలుసు లవ్ అని.
మీరిద్దరు మాట్లాడుకుంటున్నారనా?
ఆ!
ఓకే, ఒకవేళ ఒప్పుకోకపోయింటే మీ పేరెంట్స్?
మా డ్యాడీకి ఇష్టమే వాళ్ళ ఫ్యామిలీ అంటే. మా పిన్నిని తీసుకొచ్చాక వాళ్ళ ఫ్యామిలీ నచ్చింది.
ఓకే,
వాళ్ళ మర్యాదలు నచ్చి ఆహ్, ఓకే. వాళ్ళు అడిగినప్పుడు ఓకే అనేసారు ఇంకా అంతే.
ఓకే, కట్నం ఏమి ఇచ్చారు మరి?
ఇచ్చారు.
ఇచ్చారా? ఓకే, మరి మీరేం చదివారు?
నాది ల్యాబ్ టెక్నీషియన్. టీఎంఎల్‌టీ కంప్లీట్ అయిపోయింది.
అయ్యో అవునా, మరి చేస్తున్నారా ఇప్పుడు ఫ్లెబోటమిస్ట్ రక్తం తాగే ఉద్యోగం?
హ్మ్. ఆ! ఇప్పుడేం చెయ్యట్లేదు.
ఎందుకని?
మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఎర్లీగా ప్రెగ్నెన్సీ, బాబు అలా. రీల్స్ చేసుకుంటూ, బాబుని చూసుకుంటూ, ఇంట్లో చూసుకుంటూ.
ఓకే, ఇంట్లో చూసుకుంటే అంతే. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
హ్మ్. మా హస్బెండ్ సిటీ స్కాన్ తీస్తాడు.
ఓ, ఆయన కూడా టెక్నీషియనేనా?
టెక్నీషియనే.
సిఎంఆర్ఆ ఏ సిటీ సిటీ స్కాన్ వాళ్ళని ఎంఆర్ఐ స్కాన్ ఏమో అంటారు వాళ్ళని.
రేడియాలజీ.
ఆ radiologist.
ఆ!
Oh radiologist cum lab technician, phlebotomist అనమాట. భలే జోడి కుదిరింది. పోనీ మీ ఇద్దరు ఒక హాస్పిటల్ పెట్టేయండి.
నెక్స్ట్ త ప్లాన్ చేయాలి ఫ్యూచర్‌లో.
<laughs> ఓకే, సో ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత అందరికీ అంటే సపోర్ట్ అనేది దొరకదు, ఇంకా రీల్స్ చేయడానికి అయితే అసలుకే దొరకదు, చాలా తక్కువ మంది దొరుకుతుంది.
హ్మ్.
సో మీకు దొరికినందుకు మీకేమనిపిస్తుంది?
మస్తు హ్యాపీ ఫీల్ అయితా నేను. ఏంటంటే నేను బిఫోర్ మ్యారేజ్ నుంచి కొన్ని సాంగ్స్ అలా షూట్స్ చేసేదాన్ని. మా అత్తయ్య వాళ్ళకి తెలుసు. ఇంకా తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చేసాను కాబట్టి నేను చేస్తూ ఉంటా అని తెలుసు. కానీ వాళ్ళు వద్దని చెప్పరు, ఏం చెప్పరు మా అత్తయ్య వాళ్ళు. మా హస్బెండ్ అయితే ఫుల్ సపోర్ట్. చేసుకో అని చెప్పి ఇప్పుడు రీసెంట్‌గా కొత్త పెద్ద ఫోన్ కొనిచ్చారు. స్టాండ్ తీసుకొచ్చారు నా కోసం ఇలాంటిది.
ఓకే,
ఆహ్, ఫోన్ పట్టుకోవడానికి ఎవరు ఉండరని చెప్పి. పబ్లిక్‌లో చేస్తే ప్రాబ్లమ్ అవుతుంది. సౌండ్ సరిగ్గా వినిపియదని బ్లూటూత్ కూడా గిఫ్ట్ చేశారు మొన్న ఉమెన్స్ డేకి.
అవునా?
Full support.
<laughs> అవును.
ఆయన సపోర్ట్ ఉంటే చాలు ఇంకా ఎవరేమనుకుంటే ఏంటి.
ఓకే, సో అంటే మీ అత్తయ్య వాళ్ళు మీ రీల్స్ చూసినప్పుడు కానీ చూస్తారా వాళ్ళు జనరల్ గా?
చూస్తారు. చూస్తారు వీడియోస్.
వాళ్ళు ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేస్తారా?
ఇన్‌స్టాగ్రామ్ కాదు, యూట్యూబ్‌లో షార్ట్స్ నేను ఫోక్ సాంగ్స్ చేసినవి వాళ్ళు చూ అవి చూస్తారు.
ఏమంటారు మీ అత్తయ్య గారు?
మా అత్తయ్య ఏమనదు. మా మామయ్య ఎవ్ ఇప్పుడు ఎవరన్నా సాంగ్స్ వేరే వాళ్ళతో అబ్బాయితో చేస్తే, "ఏంటి ఈ అబ్బాయితో చేసావు? ఎందుకు ఆ అబ్బాయి ఎంట పోతున్నావు?"
ఎందుకు అట్లా చేస్తున్నావు అని అడుగుతారు.
ఓకే. ఆ! అప్పుడు చెప్పరు.
నెగెటివ్ అయితే ఏం చెప్పరు. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళకి చెప్తూ ఉంటారు కదా! మీ కోడలు ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుందని.
మరి మీరేం చెప్తారు మీ మామయ్య గారు అట్లా అడిగినప్పుడు?
అట్లనే ఉంటది మామయ్య షూట్ అంటే. ఇప్పుడు మంగ్లీ అంటే మా మామయ్యకి మస్తు ఇష్టం.
ఆ!
ఆమె అట్లా చేస్తది కదా! నేను కూడా అట్లా అవ్వాలి అనుకుంటున్నా. నేను కూడా అట్లా సెలబ్రిటీ అయితా అని చెప్తా. ఆ!
ఆ!
బానే చేసావు ఉండనిలే అంటారింకా.
ఓకే. అంతే ఇంకేమనరు.
అంతే ఏమనరు.
ఓకే.
వద్దు అనరు. ఏం చెప్పరు.
హ్మ్. మీ పిచ్చి కాస్త మీ పిల్లోడికి కూడా ఎక్కేస్తున్నారు ఈ మధ్య.
<laughs> అమ్మో!
వాడు మీకంటే ఎక్కువ చేసేస్తున్నాడు రీల్ ఆన్ చేస్తే.
అవును. చాలా.
హ్మ్.
మేబీ నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు చేస్తే ఆ ఎఫెక్ట్ వాడికొచ్చినట్టుంది.
అమ్మా!
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చేస్తుండే. వాడింకా పుట్టుకతోనే స్టార్ట్ చేసిండు యాక్టింగ్.
ఓకే. ఓకే. సో, చ- అంటే రీల్ పెట్టగానే స్టార్ట్ చేసేస్తాడా ఇంకా?
ఆ! చ ఆహ్, వాడికి మూడ్ ఇంకా.
ఏమన్నా ట్రైన్ చేయాలి ఆయనని? హ్మ్.
చేయాలి అనిపిస్తే చేసేస్తాడు. వద్దు బేటా నువ్వు చెయ్యవంటే, మీ మంచిగా చేస్తా ఇప్పుడు మమ్మ మంచిగా చేస్తా నువ్వు తీ అంటాడు వాడు.
తెలుగే మాట్లాడతాడా అబ్బాయి?
తెలుగే మాట్లాడతాడు.
ఓకే. మీ లాంగ్వేజ్ ఏం నేర్పించట్లేదా?
అది ఇది రెండు వచ్చు.
రెండు మిక్సింగ్ చేస్తారా?
ఆ! మా భాష అర్థమైతది.
ఆ!
తెలుగు వస్తది. మాట్లాడతాడు. ఏంటంటే ఇప్పుడు మేము సిటీలో ఉంటున్నాం కాబట్టి వాడికి ఆడుకోవడానికి ఫ్రెండ్స్ మాట్లాడడానికి రావాలి కదా!
ఓకే.
అందుకని తెలుగు నేర్పిస్తున్నాం.
హ్మ్.
మా భాష కూడా నేర్పిస్తున్నాం.
రెండు వస్తున్నాయన్నమాట. యెస్. సో, అంటే ఇప్పుడు మీ దాంట్లో చాలా మంది అంతకుముందు చాలా భయపడేవాళ్ళు.
హ్మ్.
<smacks lips> అంటే బయటికి రావడానికి గాని, ఏమైనా రీల్స్ చేయడానికైనా, అమ్మో!
అవును. హ్మ్.
ఎందుకు వద్దు అని చెప్పేవాళ్ళు. బట్ ఆఫ్టర్ ఇప్పుడు ఈ జనరేషన్ ఇప్పుడు ఏదైతే ట్వంటీ టూ నుంచి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎలా స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అందరూ బయటికొచ్చేస్తున్నారు.
హ్మ్.
సో, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
చాలా ప్రౌడ్ ఉంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఏంటంటే మా దాంట్లో చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి చాలా మందికి.
హ్మ్. హ్మ్.
అట్లా అవన్నీ దాటుకొని వస్తున్నారంటే చాలా గ్రేట్. వాళ్ళని అప్రిషియేట్ చేయాలి గానీ మళ్ళీ మనం ఆ నెగెటివ్ కామెంట్స్ తోటి దాంతోటి మనం డిస్కరేజ్ చేయొద్దు వాళ్ళని.
హ్మ్.
సపోర్ట్ చేయండి ఇలానే మన వాళ్ళు కూడా ముందుకు రావాలి. నేను చాలా సార్లు అనుకుంటా ఎప్పుడు ఎందుకు వేరే వేరే వాళ్ళే బయటికి వస్తుంటారు. మన బంజారా వాళ్ళు ఎందుకు బయటికి రారని నాకు మస్తు ఫీల్ అయితు ఫీల్ అయితుంటా నేను.
హ్మ్.
రావాలి ఇంకా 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 రావాలి.
<clears throat> హ్మ్.
మా ఇంట్లో ఏంటంటే మా పేరెంట్స్ కూడా నాకు ఫుల్ సపోర్ట్ బిఫోర్ మ్యారేజ్ నుంచి.
ఓకే.
ఆహ్, నేను షూట్స్ చేస్తా. అసలు నాది ఎట్లా స్టార్ట్ అయిందంటే నేను ఈ ఫీల్డ్‌కి రావడానికి మా ఫ్రెండ్ ఒకడు రీజన్.
హ్మ్.
వాడు నా ఐస్ చూసి నీ ఐస్ బావుంటాయి. నువ్వు డెవిల్ లాగా మస్తు సెట్ అయితావు. నేను తీసినప్పుడు నేను షార్ట్ ఫిల్మ్ తీసినప్పుడు నేను పెట్టుకుంటా అట్లా ఇట్లా అంటుండే.
హ్మ్.
ఆ! మనకెవరు తీసుకుంటారే షార్ట్ ఫిల్మ్ అంటే పెద్దగా అనుకునేదాన్ని నేను.
ఓకే. ఆ!
అయితే ఒక ఒకసారి కాల్ చేసి చిన్న సీన్ ఉంది చేస్తావా అని పిలిచాడనమాట.
హ్మ్.
ఇంకా మా ఇంట్లో తెలియకుండా మా తమ్ముడిని తీసుకొని డ్యాడీ వీడికి మెటీరియల్ కావాలంట కొనిస్తా అని చెప్పి వాడిని తీసుకొని పోయినా. ఇంట్లో ఎవ్వరికీ తెలీదు.
హ్మ్.
చేసిన తర్వాత రిలీజ్ అయ్యాక తెలుసు నేను ఇట్లా చేస్తున్నా అని.
<clears throat>
మమ్మీకి తెలుసు.
హ్మ్.
తర్వాత డ్యాడీకి కొంచెం కొంచెం తెలుసు.
హ్మ్.
తర్వాత రెండు సాంగ్స్ చేసా.
హ్మ్.
డ్యాడీయే ఫుల్ సపోర్ట్ మమ్మీ కంటే.
ఓకే. హ్మ్.
Full support. చెయ్యి బాగా ఇంకా, ఇంకా మా ఇంట్లో ఎవరికన్నా నా మీద ఎక్కువ హోప్స్ ఉన్నాయంటే మా చెల్లెలు.
హ్మ్.
నేను ఎక్కడికి పిలిచినా వచ్చేస్తది. షూట్ ఉంది వెళ్దాం అంటే సరే. నాకంటే ఎక్కువ ఫాస్ట్ ఆమె.
హ్మ్.
వెళ్ళిపోదాం అని చెప్తది. ఒకవేళ వాళ్ళు వద్దు అన్నారంటే ఆమెనే ఫీల్ అయితది ఎక్కువ.
హ్మ్.
ఎందుకు వద్దన్నారు? నువ్వు ఒకసారి కాల్ చేసి అడగొచ్చు కదా!
హ్మ్.
మంచిగా చేస్తుండే కదా! ఎందుకు వద్దన్నారు? ఏంటి రీజన్ కనుక్కో అని చెప్పి. నాకంటే ఎక్కువ ఆమెనే ఫీల్ అయిపోతది. ఎందుకు వద్దన్నారు అని.
హ్మ్.
తను నాకు ఫుల్ సపోర్ట్.
సో, అలాగా మీకైతే ఫుల్ సపోర్ట్ ఉంది ఎటు సైడ్ నుంచి చూసినా.
హ్మ్.
బట్ మరి మీరు ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు ఎక్కువ ట్రై చేయట్లేదు? ఓన్లీ ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఎందుకు ఆగిపోతున్నారు?
ఆ! నాకు బయటికెళ్ళి చెయ్యాలని ఉంటది.
హ్మ్.
కానీ బాబున్నాడు కదా! చిన్నగా వాడిని క్యారీ చేసుకొని వెళ్ళలేను నేను. అది.
హ్మ్.
ఇంకా మా మా చెల్లెలేంటంటే స్కూలు. ఆమె స్టడీని డిస్టర్బ్ చేసి నాకు వీడియో తీయాలంటే ఒకరన్నా కావాలి కదా!
హ్మ్. అవును.
ఆ! అలా <laughs> కానీ బాబుంది
అందుకేగా మీ ఆయన స్టాండ్ కొనిచ్చారు పాపం. నీ బాధ చూడలేక. లేదంటే వీడియోలు తీయమని సావగొడుతున్నావు కాబట్టి నీకు స్టాండ్ కొనిచ్చాడు. ఇది చెప్పు.
కరెక్టే.
<laughs> ఆ!
అది కరెక్టే.
హ్మ్.
ఆహ్, ఇంకా బయట మంచి మంచి లొకేషన్స్‌లో తీయాలని ఉంటది నాకు. కానీ బాబుని తీసుకొని వెళ్ళలేను కదా!
హ్మ్.
స్టాండ్ ఎంత ఉన్నా సరే బాబుని చూసుకోవడానికి ఒకరు కావాలి కదా!
అవును.
అందుకని.
హ్మ్. హ్మ్.
ఆహ్, షూట్స్ కూడా చేస్తా నేను. బంజారాలో చేసా. Web series, comedy web series.
హ్మ్.
వినో ఫిష్ వినోద్ కుమార్ అని అన్న ఛానెల్‌లో చేశా.
హ్మ్. ఓకే.
ఆహ్, కొన్ని ఫోక్ సాంగ్స్ చేశా.
సో, ఇప్పుడు డే లేసినప్పటి నుంచి మీ ఆయనకి బాక్స్ కట్టాలి.
హ్మ్.
వీడికి డైపర్‌లు మార్చాలి.
<chuckles>
ఆ! కుకింగ్ చేయాలి. మళ్ళీ మీరు రెడీ అవ్వాలి. రీల్స్ తీయాలి. ఇదంతా ఎలా మేనేజ్ చేస్తున్నారు డేలో?
నాకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మా ఆయనకి ఆఫ్టర్‌నూన్ డ్యూటీ ఉంటది.
హ్మ్.
వన్, టూకి అలా ఎళ్తారు.
హ్మ్.
టెన్‌కి లేస్తాను.
హ్మ్.
ఒక వన్ అవర్‌లో వంట అయిపోతది. ఆహ్, కిచెన్ పని అయిపోతది. హ్మ్.
హ్మ్.
తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మా ఆయనకి బాక్స్ బాక్స్ ఏం తీసుకెళ్ళరు. ల ఆఫ్టర్‌నూనే ఎళ్తారు కాబట్టి లంచ్ చేసేసి ఎళ్ళిపోతారనమాట.
హ్మ్.
ఆయన ఎళ్ళిపోతారు. తర్వాత టక్కున ఒక ఫైవ్ మినిట్స్‌లో రెడీ అయిపోవాలి తొందరగా. మా వాడికి ఇంట్రెస్ట్ ఉంటే చేద్దామా బేటా అంటే ఓకే అంటాడు. లేదంటే నేను చీపీ చేస్తా అంటాడు.
హ్మ్.
పడుకుంటా అంటాడు.
హ్మ్.
హ్మ్. లేదంటే వాడు ఆడుకుంటా ఉంటాడు. నా రీల్స్ నేను చేస్తుంటా.
హ్మ్. అంతే ఇగ.
ఇద్దరు ఇంకా మా పిచ్చి నాది, ఆయన పిచ్చి ఆయనది మా బాబుది.
ఓకే.